గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియోలో కొన్ని విషయాల గురించి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే ఇప్పుడు మనం చర్చించుకోబోయే ఈ విషయాల గురించి చాలామంది వీడియో చేయమని కామెంట్ సెక్షన్లో అడిగారు. కాబట్టి ఒక చక్కని అవగాహన కలిగించడం కోసమే ఈ వీడియో కూడా. మొదటిగా ఈ అగరబత్తీలు అవన్నీ కూడా దేవుడి నిర్మాణంతో చేస్తున్నారు, అది కరెక్ట్ కాదని మనం వీడియో చేసాం కదా. అప్పుడు కొబ్బరి నూనె కూడా దేవుడి కొట్టిన చిప్ కొబ్బరి చిప్పల నుండి తీస్తున్నారు, మరి అది కరెక్టేనా అని అడిగారు. ఇది చాలా మంచి ప్రశ్న, చాలా మందికి ఈ డౌట్ ఉంది. ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్లో కామెంట్ సెక్షన్లో నన్ను ఈ డౌట్ అడిగారు. దేవుడికి తరచుగా కొబ్బరికాయ కొట్టే అలవాటు కొందరికి ఉంటుంది. వాళ్ళకి కొబ్బరి తోటలు ఉన్నా, ఇంట్లో కొబ్బరి చెట్లు ఉన్నా కూడా కొబ్బరికాయలు ఎక్కువ వస్తాయి కాబట్టి ప్రతిరోజు నిత్య పూజలో కూడా దేవుడికి కొబ్బరికాయ కొడుతూ ఉంటారు. ఆ కొబ్బరి చిప్పలు ఎన్నని ఇంట్లో వంటకు వాడుకుంటారు, కొన్ని ఎండబెట్టుకొని నూనె ఆడించుకుంటారు. దాన్ని ఇంటికో వంటకో ఒంటికో పూజకో వాడుకుంటారు. కొబ్బరి నూనె అలా వాడుకోవచ్చా అనేది ప్రశ్న. ఇక్కడ క్లియర్గా ఒక క్వశ్చన్ చెప్తానండి మీకు. దేవుడికి పెట్టిన ప్రసాద్ నైవేద్యం ఏదైతే ఉంటుందో దానిని ప్రసాదంగా మనమే తింటాం. దేవుడు ఆ నైవేద్యాన్ని కళ్ళతో చూస్తాడు. చక్షుషా కాదంతి దేవతాహ. మన నైవేద్యాన్ని పరమాత్మ కళ్ళతో చూస్తాడు అంటే ఆయన స్వీకరించినట్లే. ఆ తర్వాత నైవేద్యం ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాదాన్ని మనం వినియోగించుకుంటాం. ప్రత్యేకించి కొబ్బరి చిప్పల విషయానికి వస్తే దేవుడి కొట్టిని మనము స్వీట్లు చేసుకుంటాము, పచ్చడి చేసుకుంటాము, ఇడ్లీలోకి వాటిలోకి చట్నీ చేసుకుంటాము, ఫ్రిడ్జ్లో పెట్టుకొని మూడు నాలుగు రోజులు కూడా వాడుకుంటాం. ఇన్ని రకాలుగా వినియోగిస్తున్నాము. వీటిని మనం కాస్త డ్రై చేసేసి దాని నుండి శుద్ధమైన నూనె తీయడం అనేది బై ప్రొడక్ట్ లాంటిది. ఇప్పుడు దేవుడికి మనం పాల నైవేద్యం పెట్టామనుకోండి, ఒక గ్లాసులో గిన్నెడో దేవుడి దగ్గర పాల నివేదన పెట్టాము. ఆ తర్వాత ఆ పాలలో తోడు పెట్టుకొని పెరుగు చేసుకుని మనం తిన్నామనుకోండి, దోషం ఏమైనా అవుతుందా? కొబ్బరి చిప్పలు కూడా ఎండించుకొని ఆ మరాడించేసేసి కొబ్బరి నూనె తీసుకొని వాడుకోవడం, పూజకు వాడుకోవడం కూడా దోషం ఏమి కాదు. ఎందుకంటే కొబ్బరి చిప్పలో నుండి వచ్చే నూనె బై ప్రొడక్ట్. అందులో ప్రత్యేకించి మనం ఏమి కలపడం లేదు. కెమికల్స్ కానివ్వండి, కలపకూడని కలపడం కానివ్వండి, ఏమీ చేయడం లేదు. అదొక బై ప్రొడక్ట్ కాబట్టి నిస్సందేహంగా వాడుకోవచ్చు. ఈ పువ్వుల విషయం ఏంటంటే, మనము భగవంతుడి దగ్గరికి మనం దర్శనానికి వెళ్ళినప్పుడు భక్తులకు ప్రసాదంగా ఏదైనా ప్రసాదంతో పాటు పువ్వులు కూడా ప్రసాదంగా ఇస్తారు. అదే చిన్నపిల్లలకి ఇంకెవరైనా ముఖ్యమైన అతిథులు కానీ దేవాలయానికి వెళితే స్వామికి వాడే నిర్మాల్యం పూలదండలు తీసి వాళ్ళ మెడలో వేస్తారు. అది మహాభాగ్యంగా భావించాలి, మహాప్రసాదం. చాలామంది అలాంటి పూలదండలు ఏదైనా దేవాలయంలో దొరికితే శుభం కలుగుతుందని తెచ్చి వాళ్ళ ఇంటి వాకిళ్ళకు కూడా కట్టుకుంటారు. అలా దేవుడికి వాడి నిర్మాల్యము మనం కింద పడినా కూడా తొక్కకూడదని గబాలను తీసి కళ్ళకద్దుకొని ఎవరు తొక్కని చోట వేస్తాం. అలాంటి వాటిని తీసుకెళ్ళి బాగా ఎండబెట్టేసి పౌడర్ కొట్టేసి జల్లించి అందులో మరలా బొగ్గు కలిపి కెమికల్స్ కలిపి సెంటులు కలిపి దాంతో మళ్ళీ అగరబత్తీలు చేసి దాన్ని తీసుకొచ్చి మళ్ళీ దేవుడి దగ్గరే వెలిగించి, దేవుడి నిర్మాల్యంలో ఇన్ని బొగ్గులు, కెమికల్స్, ఇన్ని రకాలు మనం మళ్ళీ కలుపుతున్నామంటే ఇది బై ప్రొడక్ట్ అవ్వదండి, అపచారం కిందకు వస్తుంది. అర్థమవుతుంది కదా? ఇది ఎట్లా అంటే తేలిక ఉదాహరణ, మనము బాగా ప్రతిరోజు కట్టుకొని వాడేసి పాతపడిపోయిన తర్వాత తీసేసిన డ్రెస్ వస్త్రం ఏదైనా ఉందనుకోండి, దానికి మళ్ళీ ఏదైనా రంగులద్ది ఆరబెట్టి కొంచెం చూడడానికి వేరే డిజైన్ వస్తువులాగా మార్చి ఇంకొక డిజైన్ వస్త్రంలాగా దాన్ని తయారు చేసి ఇంకెవరికైనా అమ్మితే అదంతా పాపం చెప్పండి, అవునా కాదా? ఇది కూడా అలాంటి పాపాలకి ఎందుకే వస్తుంది. పువ్వులుగా వినియోగించాం, పువ్వులో నుండి మళ్ళీ బై ప్రొడక్ట్ ఏమీ రాదు. దాన్ని మీరు కావాలని ఎండేసి దంచేసి పొడి చేసి దాంట్లో కెమికల్స్ వేసి బొగ్గులేసి సెంట్లేసి అగరబత్తీలు చేసేసి మళ్ళీ అవి తీసుకెళ్ళి దేవుడు ముందే పెట్టడం అపచారం కదా చెప్పండి. అయ్యా ఎవరితో కొనిపిస్తున్నారు? దేవాలయానికి పువ్వులు పట్టుకొచ్చేది భక్తులే. మరలా అవి ఆ విధంగా అగరబత్తిలాగా మార్చి అవి మళ్ళీ భక్తులతోటి కొనిపించి ఆ దేవాలయాల్లోనే వెలిగించే విధంగా చేస్తారంటే భక్తులేమైనా వెర్రోళ్ళ పిచ్చోళ్ళ చెప్పండి? ఈ విధంగా వాడతారా భక్తుల్ని తెలివిగా? భగవంతుడు అవేమీ చూడటం లేదనుకుంటారా? కాబట్టి ఇది మాత్రం ఖచ్చితంగా తప్పు. నిర్మాల్యాల నుండి మళ్ళా తయారు చేయడం అనేది తప్పండి. మీరు కావాలంటే ఈ కోన్స్ అవన్నీ కూడా కొన్ని పువ్వులు వాడుకోవచ్చు, కానీ దేవుడి నుండి నిర్మాల్యాలు చేసినవి కాదు. ఇప్పుడు మనమే ఇళ్లలో కోన్స్ తయారు చేసుకోవాలనుకోండి, దాంట్లో కొంచెం ఆవు పేడ, అలాగే ఏదైనా కొంచెం కర్పూరము, ఏదైనా కాస్త మంచి సువాసన పరిమాణం వచ్చే ద్రవ్యం ఏదైనా అది కలుపుకొని, కొంచెం పువ్వులు ఏదన్నా ఉంటే అవి కూడా కలుపుకొని చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ దేవుడికి వాడి తీసేసినవి మళ్ళా తయారు చేసి మళ్ళా దేవుడి దగ్గరే పెట్టి మళ్ళా దాన్ని అమ్మడము, మళ్ళా భక్తుల చేత కొనిపించడము, ఇదంతా కూడా పాపభూయిష్టమైన దోషభూయిష్టమైన పనులు. కొబ్బరి ఉంటే చక్కగా మరాడించుకొని దాని నూనెని చక్కగా వాడుకోవచ్చు, దీపం కూడా వెలిగించుకోవచ్చు. ఇహ రెండో విషయం, రాగి చెంబు గురించి చాలా మంది అడుగుతున్నారు అన్నమాట. రాగి చెంబు ఈశాన్య మూలన పెట్టుకోవాలి, పెట్టుకుంటే మంచిదట కదా, గ్రహదోషాలు పోతాయట, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందట, మంచిదంట కదండి అని అడుగుతున్నారు చాలా మంది. ఏదైనా సరే లక్ష్మీ స్వరూపం అంటే దానికి పూజలు చేసి పడేయాలి అని కాదండి అర్థము. నేను ఈ మధ్య గత కొద్ది వీడియోస్లో నుండి ఇంతకు ముందు కూడా చెప్తూనే వస్తుంది, లక్ష్మీ స్వరూపము అంటే అర్థము అది నీకు చక్కగా ఉపయోగపడేది, నీకు ఆరోగ్యకరకమైనది, నీకు నిత్య జీవితంలో కానివ్వండి, పూజకు కానివ్వండి, నీ కుటుంబానికి, నీ ధర్మానికి, సనాతన ధర్మానికి ఉపయోగపడే వస్తువులు అవన్నీ కూడా అవన్నీ కూడా లక్ష్మీప్రదమైనవే అని మన పూర్వీకుల నుండి మనకి పారంపరాగతంగా వస్తున్న భావనలు. వాటిని మనం చక్కగా అలాగే పాటించాలి, అలాగే గౌరవించాలి. అంతేగాని ఏదైనా సరే లక్ష్మీప్రదమైందని వాటి నిండా కుంకాలు రాసి, పసుపులు రాసి, గంధాలు రాసి పూజలు చేయమని కాదు అర్థం. మనకి రాగి చెంబు ఆరోగ్యరీత్యా ఎంత గొప్పదనుకుంటున్నారు? మన పాత రోజుల్లో పెద్దలు రాగి చెంబులో నీరు పోసుకొని ఆ నీరే తాగేవాళ్ళు. ఇప్పటికి కూడా మీరు ఆయుర్వేదిక డాక్టర్లను కన్సల్ట్ చేయండి, నిద్రపోయే ముందు రాగి చెంబులో నీరు పోసుకొని పెట్టుకొని స్టోర్ చేసుకునేలాగా నిద్ర లేచాకంటే రాత్రంతా రాగి చెంబులో ఉన్న నీళ్ళని నిద్ర లేచి పడగ పరగడుపున తాగితే ఎంతటి మలబద్ధకమైన పోతుంది. కిడ్నీ స్టోన్స్ అనేవి ఎప్పటికీ రావు, అన్నం అరగకపోవడం అనేది ఎప్పుడూ ఉండదు, అరుగుదల ఆకలి బాగుంటుంది, తిన్నది బాగా జీర్ణం అవుతుంది.
శరీరంలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా మూత్రం రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. ఇవన్నీ ఆయుర్వేదిక్ డాక్టర్స్ మీరు అడిగి తెలుసుకోండి. రాగి చెంబులో నీళ్లు పోసి పెట్టేది ఎందుకు? దేవుడి దగ్గర కూడా రాగి చెంబులో నీరు పోసి కలశాల్లో పెడతాము, తీర్థానికి వాడతాము. ఎందుకు వాడతామంటే ఆ విధంగా అయినా సరే రాగి పాత్రలో నీరు భగవత్ ప్రసాద రూపంలో, తీర్థం రూపంలో మన శరీరంలోకి చేరితే మనకు ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి రాగి చెంబులో నీళ్లు పోసుకొని పెట్టుకోమన్నారు. రాగి చెంబులో నీళ్లు పోసుకొని పెట్టుకునేది మనం తాగడం కోసం, అంతేగాని రెయిన్బోలో ఒక మూలన పెట్టేసి ఆ మూలన రాగి చెంబులో నీళ్లు పోసి పెట్టేస్తే మాకు డబ్బులు వస్తాయి, కుబేరుడు వస్తాడు, లక్ష్మీదేవి వస్తుంది, వాళ్ళ ఆయన వస్తాడు, ఇలాంటి అతి నమ్మకాలు గుడ్డి నమ్మకాల కోసం కాదు. ఆరోగ్యానికి మించిన లక్ష్మి ఏముంది? రాగి చెంబు ప్రతి హిందువు ఇంట్లో ఉండాలి. ఆ చెంబులో రాత్రి వేళ నీళ్లు పోసుకుని పెట్టుకోండి, పొద్దునే రాగి చెంబులో నీళ్లు తాగేయండి, ఆరోగ్యం బాగుంటుంది, స్ట్రాంగ్గా ఉంటారు. చాలా ఆరోగ్య సమస్యలు పోతాయి, టాక్సిన్స్ పోతాయి, శరీరంలో నుండి చెడుగాలులు పోతాయి, మొహంలో మంచి కళ వస్తుంది. రాగి చెంబులో నీళ్లు తాగితే రక్తంలో నుండి కూడా దోషాలు పోతాయి, రక్తం కూడా ప్యూర్ అవుతుంది. మీ ఆరోగ్యము లక్ష్మీప్రదం కాదా చెప్పండి? ఆరోగ్యమే మహాభాగ్యము అని మనకి సామెత ఉంది. మంచి ఆరోగ్యం ఉంటే స్థిరమైన లక్ష్మి ఉందని అర్థం. అవి వదిలేసి మనము రాగి చెంబులో నీళ్లు పోసి తాగాల్సిన నీళ్ళేమో ఈశాన్యం మూలం పెట్టేసి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, కుబేరుడు వస్తాడని ఎదురు చూస్తున్నాము. మనం తాగే నీళ్ళేమో ప్లాస్టిక్ బాటిల్స్లో పోసుకొని మినరల్ వాటర్ అనుకుంటూ ఎప్పుడు చూసినా ప్లాస్టిక్ బాటిల్స్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ ప్లాస్టిక్ నీళ్లు తాగడం, లేకపోతే ఆ ప్లాస్టిక్ కంటైనర్ పెడతారు, ఏమిటి ఆక్వా అని, దాంట్లో నుండి నీళ్ళు వస్తాయి, అవి తాగుతాం మనం. మనం తాగే నీళ్ళేమో ప్లాస్టిక్ మెటీరియల్లో నుండి తీసి తాగుతున్నాం. అసలు మనం తాగాల్సిన, మన పూర్వీకులు ఎలా అయితే తాగారో అలాంటి రాగి చెంబులో నీళ్ళేమో మూలన పెట్టి కుబేరుడు వస్తాడు, లక్ష్మి వస్తుందని భజనలు చేస్తున్నామంటే మనం ఎంత అంధవిశ్వాసాల్లో ఉన్నామో అర్థం చేసుకోండి. రాగి చెంబు మూలన పెట్టడం కాదు, రాత్రంతా రాగి చెంబులో నీళ్లు నిల్వంచుకొని ఉదయం లేవగానే శుభ్రంగా తాగేయండి. ఒక వారం రోజులు చేసి చూడండి, మార్పు ఎంత బాగా వస్తుందో మీరే చెప్తారు. ఈ రోజుల్లో చాలామంది ఈ రాగి వాటర్ ఫిల్టర్లు కూడా వస్తున్నాయి కదా, దాంట్లో నీళ్లు పోసుకొని వాటిలో తాగుతున్నారు. అలా పూర్తిగా రాగిలో నీళ్ళే కాకపోయినా కనీసం నైట్ అయినా సరే రాగి చెంబులో నీళ్ళు పెట్టుకొని ఉదయం లేసి తాగండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి, ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ రాగి చెంబులో నీళ్ళు ఎవరు తాగుతారో వాళ్ళకి గుండె దడ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, రక్తపోటు తగ్గుతుంది, మానసికమైన ఒత్తిడి అశాంతి తగ్గుతుంది, నిద్ర బాగుపడుతుంది, ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందుకోసం రాగి చెంబు వాడి ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూత్రం ప్రకారము లక్ష్మీ ప్రాప్తి కలిగి ఉండండి. మనకి ఎప్పుడైనా వ్రతాలు వచ్చినప్పుడు కూడా రాగి చెంబులు పెట్టేది అందుకే. రాగి చెంబులో నీరు పోసి పెట్టేసి ఆ వ్రతమయ్యేంత వరకు స్టోర్ అవుతాయి. ఆ తర్వాత నీరు మనం తాగాలి, ఇంట్లో పవిత్రంగా చల్లుకోవాలి. మనకి రాగి చెంబు ఏర్పాటు చేస్తుంది అందుకు. ఏదైనా సరే దానిలో సైన్స్ ఉంది, మహిమ ఉంది. సైన్స్ కూడా భగవంతుడి మహత్వం అంటుకోవాలి, భగవత్ ప్రసాదంగా మనం తీసుకోవాలి. ఏదైనా సరే మనకు ప్రసాద రూపంలో పుచ్చుకోవడం అలవాటు ఉంది, కానీ నేను నాది అని దండుకోవడం అలవాట్లేదు భారతీయులకి. ఏం తీసుకున్నా అది అత్యల్ప వస్తువు అయినా సరే, అతి గొప్ప వస్తువు అయినా సరే భగవత్ ప్రసాద రూపంలో గ్రహించే అలవాటే భారతీయులకు పూర్వం నుండి ఉంది. దాన్ని మనం అలాగే పాటించాలి కానీ దాన్ని ఏదో కుబేరుడు వచ్చి కాలింగ్ బెల్ కొడతాడని అంధవిశ్వాసాల కోసం వాడకూడదు. అలాగే ప్రతిరోజు పూజ చేసేటప్పుడు కూడా చిన్నింత రాగి పాత్ర లేదంటే రాగి గ్లాసు, దానిలో కాస్త జలం ఉంచి రెండు తులసి పత్రాలు వేసి తులసి తీర్థం కింద భగవంతుడికి రోజు అభిషేకాలు అవి చేయకపోయినా కూడా మేమే నిత్య పూజలో దేవుడికి నీరు వాటర్ సమర్పించినట్లుగా జలము సమర్పించి ప్రసాద రూపంలో దాన్ని కూడా ఇంటిల్లి పాది ఒక గంట రెండు గంటలు గడిచిన తర్వాత, అంటే సాయంత్రం లోపలైనా సరే ఇంటిల్లి పాది కూడా ఆ తీర్థాన్ని తీసుకోవడం చాలా మంచిది. ఆ విధంగా కూడా ప్రతిరోజు కొంచెం కొంచెంగా రాగి పాత్రలో జలము శరీరంలోకి వెళ్ళి శరీరాన్ని శుద్ధి చేస్తుంది. మనకి తులసి తీర్థం ఏర్పాట్లు, రాగి పాత్రల ఏర్పాట్లు, పంచపాత్రల ఏర్పాట్లు, రాగి చెంబుల ఏర్పాట్లు ఇవన్నీ ఎందుకు చేస్తారనుకుంటారు పెద్దలు? వీళ్ళు ఇవాళ అమెరికా యూనివర్సిటీ వాళ్ళు కనిపెట్టేది ఏంటండి? మన పూర్వీకులు కంప్యూటర్లు ఫోన్లు ఏమీ లేని రోజుల్లోనే కనిపెట్టేశారు అన్ని. మన వాళ్ళు కనిపెట్టింది ఏమీ లేదు. మన వాళ్ళు కనిపెట్టిందే వీళ్ళు ఈరోజు రీసెర్చ్ అంటున్నారు. దాన్ని భగవత్ ప్రసాద రూపంలో పరమాత్మ కల్పించి మనం గ్రహించడం అనేది కేవలం భారతదేశంలోనే ఉన్న అతి గొప్ప విశేషమైన పరమ పవిత్రమైన సాంప్రదాయము. ఏది నాది కాదు, నాదనేది ఏది శాశ్వతం కాదు, నాదనేది ఏమి లేదు. ఉన్నదేదో దక్కిందేదో ఈరోజు మన చేతిలోకి వచ్చిందేదో పరమాత్మ ప్రసాదము, ప్రసాదంగానే గ్రహించాలి. కాబట్టి పెద్దలు ఆ ఏర్పాటు చేశారు. కాబట్టి ఎందుకు ఏర్పాటు చేశారో తెలుసుకుని అందుకు వాడుకుంటే ఇహ పర సుఖాలు ప్రయోజనాలు నెరవేరుతాయండి. కాబట్టి దేన్ని కూడా గుడ్డిగా ఫాలో అవ్వద్దు, దాని వెనక ప్రయోజనం ఏమిటో తెలుసుకొని ఫాలో అవ్వడం వలన మనలో జ్ఞానం అనేది ఒకటి జనరేట్ అవుతుంది. ఎప్పటిదాకా మనకి జ్ఞానం జనరేట్ అవ్వదో అప్పటి వరకు మనకి నాలుగు కాళ్ళ పశువులకి తేడా ఏమీ ఉండదు. మనుషులం కాబట్టి యుక్తాయుక్త విచక్షణ ఉంది కాబట్టి ఏది పెద్దలు ఎందుకని చెప్పారో అందుకని తెలుసుకొని చేయడం వలన పరమ ప్రయోజనం నెరవేరుతుంది. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.